మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? మోకాళ్ల మార్పిడి చేయించుకోవాలంటే భయపడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా అధునాతన పద్ధతి ద్వారా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తో మోకాళ్ల కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది కిమ్స్ శిఖర హాస్పిటల్, గుంటూరు. ఎంతో నైపుణ్యం, అనుభవం కలిగిన డాక్టర్లు doctor Jaikishan Kolli, doctor M L V Sai Krishna Reddy నేతృత్వంలో అధునాతన పద్ధతి ద్వారా చికిత్సలు జరుగును. మా ప్రత్యేకతలు: అనుభవజ్ఞులైన ఆర్థోపెడిషియన్లు, లామినార్ ఎయిర్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, అనుభవజ్ఞులైన మత్తు వైద్య నిపుణుల పర్యవేక్షణలో నొప్పి లేకుండా వైద్యం, ప్రత్యేక సర్జికల్ ఐసీయూ మరియు వార్డు, ప్రత్యేక ఫిజియోథెరపీ మరియు నర్సింగ్. మోకాలు మార్పిడికి కిమ్స్ శిఖర హాస్పిటల్ గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతితో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది. ఈ అవకాశం కేవలం ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ ముప్పై వరకు మాత్రమే. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన phone numbers eight nine triple seven three one two five eight మరియు seven six double nine six double nine four double nine. KIMS Shikhara hospital, Mangalagiri road, best price దగ్గర, గుంటూరు.
నమస్కారం, CITY NEWS TELUGUకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీ జగన్నాథ రథయాత్ర ఈ నెల ఇరవై ఏడున ఘనంగా నిర్వహించినట్లు అంతర్జాతీయ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ కూకట్పల్లి ప్రతినిధులు తెలిపారు. ఈ మహాయాత్ర మధ్యాహ్నం మైసమ్మ దేవాలయం నుంచి ప్రారంభమయ్యి Nizampet, J N T U, Balanagar metro station మీదుగా రాత్రి ఉప్పల్ మెట్రో గార్డెన్ వద్ద ముగుస్తుందని వెల్లడించారు. ఒక లక్ష మందికి పైగా భక్తులకు మహాప్రసాదం పంపిణీ చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ యాత్రకు ఎమ్మెల్యేలు ఆరారపూడి గాంధీ, శ్రీశైలం గౌడ్, శ్రీకృష్ణరావుతో పాటు పలు ఆధ్యాత్మిక సామాజిక సంస్థలు పాల్గొంటున్నాయని తెలిపారు.
రథయాత్ర జరుగుతుంది కూకట్పల్లి ప్రాంతంలో హైదర్ నగర్ మాత మాతక మందిర్ నుంచి బయలుదేరుతాము టూ థర్టీకి. అక్కడి నుంచి స్ట్రేట్ అందరూ భక్తుడు జగన్నాథ స్వామి రథం తీసుకొని నడుస్తూ నడుస్తూ J N T U, K P H B, Vivekananda Nagar colony, B J P office అయి మెట్రో షాపింగ్ మాల్ దాకా వస్తాము. This is the oldest tradition which started from the Satyuga.
So thousands and thousands of people will come to pull the Ratham of the Lord, and darshan of the Lord is available to each and every one. Prasadam will be distributed to more than one lakh people. A volunteers team from Agrawal Samaj of approximately four hundred fifty volunteers are coming together to distribute the prasadam. And so many different factions of the Samaj, they are all joining together. We have here with us Jasmat Bhai Patel from Gujarati Samaj, who is also joining, and Jain Samaj and different all the different uh, sections of society. They are joining with us to pull the Ratham of the Lord Jagannath. Srila Prabhupada started this festival in nineteen sixty-seven in America, first time in San Francisco. And today we are proud to say that each and every country, each and every continent, this festival is being conducted. The chanting, dancing and distribution of the prasadam. This is what we need most, because you see the war is going on.
Jagannath రథయాత్ర చాలా పెద్ద ఎత్తున చేస్తారు. అక్కడ రాజా మహారాజా వాళ్ళు ఈ రథయాత్రలో పాల్గొంటారు. మా గురూజీ గారు రామచంద్ర డోంగ్రేజీ మహారాజు కూడా ఆయన జీవితంలో ఒక్క రథయాత్ర కూడా ఆయన వదిలిపెట్టలేదు. దీనికి చాలా పెద్ద మహత్వం ఉంది. మన అక్కడ రాజా వాళ్ళు చీపిరి కట్ట, గోల్డ్ చీపిరి కట్ట తోటి అక్కడ చీపిరి తీసిన తర్వాత రథయాత్ర వాళ్ళు లాంగుతారు. దీంట్లో చాలా మందికి రథయాత్రలో మీరు చూస్తే ఆనాడు వేల మంది అక్కడ జగన్నాథ రథయాత్రలో ఉంటారు. అయితే మన ఇస్కాన్ టెంపుల్ ద్వారా ఇక్కడ హైదరాబాద్ లో ఇరవై ఏడో తారీఖున టూ మధ్యాహ్నము టూ రెండున్నరకు ఇక్కడ రథయాత్ర స్టార్ట్ చేస్తాను. మల్లికార్జున స్వామి టెంపుల్ నుంచి, వివేకానంద కాలనీ నుంచి జగన్నాథ్ టెంపుల్ దాకా. అయితే మా అందరి కోరిక దీంట్లో చాలా మంది దీంట్లో పాల్గొవాలి. మా సమాజ్ వాళ్ళందరూ వస్తారు. ఇక్కడ నుంచి మన అంజనీ కుమార్ వాళ్ళు అగర్వాల్ సమాజ్ వాళ్ళు వస్తారు, జైన్ సమాజ్ వాళ్ళు వస్తారు, మా గుజరాతీ సమాజ్ వాళ్ళు అందరూ వస్తారు. అయితే ఈ రథయాత్ర మనం అందరం కలిసి.
हमारे को प्रभु जी ने इस्कॉन कुकड़पल्ली प्रभु जी ने अपॉर्चुनिटी दिया है कि हम हम इस रथ यात्रा में सेवा का हमारे को सेवा का मौका मिला है। हम अग्रवाल समाज सारे हैदराबाद हैदराबाद में सारे अग्रवाल जितना भी हो सकता है हम इस्कॉन कुकड़पल्ली को सपोर्ट करते हैं। जितना हमारे से हमारा काम दिया जाता है प्रभु जी इसके द्वारा उनको हम सपोर्ट करते हैं। रथ खींचने में सारे मेंबर्स हमारे आते हैं, मैक्सिमम मेंबर्स आते हैं। मैं सभी मेंबर्स से रिक्वेस्ट करूंगा जो अग्रवाल है इस बार वो रथ रथ खींचने आए, प्रसाद लेने आए और कृष्ण भगवान का आशीर्वाद लेने आए। जितने भी दूसरे समाज है, प्रभु जी की का, काफ़ी सालों से इच्छा है, जितने समाज हैदराबाद में है, पंजाबी समाज, गुजराती समाज, जैन समाज, जैन के चार समाज है और ब्राह्मण समाज, जितने भी समाज हैदराबाद में है, प्रभु जी सारे हिंदू को एक जगह जोड़ना चाहते हैं। इस बार हमने सबको इनवाइट किया है।
నేను శ్రీవాణి, ఇస్కాన్ కూకట్పల్లి నుంచి మీ అందరినీ స్వాగతిస్తున్నాను.
మనకి జగన్నాథ్ స్వామి అంటే ఎవరు కాదండి, జగన్నాథ్ స్వామి అంటే ఎంతో పరమానందంతో ఉన్న శ్రీకృష్ణుడే. సో ఆయన ఎంతో ఆహ్లాదకరమైన భావంలో, మూడ్లో ఉన్న శ్రీకృష్ణుడు జగన్నాథ స్వామి. సో జగన్నాథ రథయాత్ర అనేది చాలా ప్రాచీనమైనది, అన్నిటికన్నా ప్రాచీనమైన ఉత్సవం అని చెప్పుకోవచ్చు. దీని యొక్క విశిష్టత మనకి ఎన్నో గ్రంథాల్లో కూడా చెప్పబడింది. శ్రీ ప్రభుపాద్ వారు మనకి ఏం చెప్పారంటే, రథేచ వమనం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. అంటే మనం రథాన్ని గనక మన కళ్ళతో వీక్షిస్తే మనకి పునర్జన్మ అనేది ఉండదు అని చెప్పబడింది మనకి గ్రంథాల్లో. సో అలా ఈ జగన్నాథ రథయాత్ర ఒక ప్రముఖమైన విశేషం ఏంటంటే, జగన్నాథ్ స్వామి ఆయన మూల విగ్రహాలు ఆలయం నుంచి కదిలి
డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ లక్ష్యంగా తెలంగాణ నార్కోటిక్ బ్యూరోను తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని నార్కోటిక్ బ్యూరో డీఎస్పీ సోమనాథ్ అన్నారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో విద్యార్థి సేవ ఆధ్వర్యంలో డ్రగ్ ఫ్రీ తెలంగాణకై వంద రోజులు మహోద్భవం కార్యక్రమం పోస్టర్ ను సోమవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థి సేవ అధ్యక్షుడు శివప్రసాద్ తో కలిసి ఆయన మాట్లాడుతూ గత ఏడాది కాలంలో నార్కోటిక్ బ్యూరో వంద కోట్ల వరకు డ్రగ్స్ సీజింగ్ చేసిందని తెలిపారు. విద్యార్థి సేన డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ ఉద్యమానికి ముందుకు రావడం అభినందనీయమని, ఈ మహోద్యమంలో తాము భాగస్వామి అవుతున్నామన్నారు.
దగ్గర.
ఆధ్వర్యంలో డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కోసం వంద రోజుల మహా ఉద్యమానికి ఇలా శ్రీకారం చుట్టాం. సమాజంలో విద్యార్థులు, యువత చెడు మార్గంలో పోవద్దని చెప్పేసి, మారక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని చెప్పేసి, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో ఇలా విద్యార్థిసేన డ్రగ్స్ ఫ్రీ తెలంగాణకై వంద రోజుల మహా ఉద్యమానికి ఇలా ఆవిష్కర ఆవిష్కరణ జరిగింది. విద్యార్థిసేన ఎప్పుడు కూడా విద్యార్థుల పక్షాన యువత భవిష్యత్తు కోసం మాత్రమే ఆలోచిస్తుంది. విద్యార్థులకు సంబంధించినటువంటి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాళ్ళ హక్కుల కోసము ఉద్యమాలు చేసుకుంటూనే, అదేవిధంగా వాళ్ళ భవిష్యత్తు కోసము వాళ్ళు ఈ చెడు వ్యసనాలకు దూరం కావద్దని అని ఒక గొప్ప ఉద్దేశంతో ఇలా ఈ యొక్క డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ కోసం అనేది ఒక వంద రోజుల మహా ఉద్యమాన్ని మేము చేపడుతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థల్లో విద్యార్థులకు ఈ యొక్క డ్రగ్స్ మీద, ఈ చెడు వ్యసనాల పైన, ఈ మారక ద్రవ్యాల పైన వినియోగించుకుంటే, ఉపయోగించుకుంటే, ఇవి తీసుకుంటే ఎలాంటి నష్టాలు జరుగుతాయి అని చెప్పేసి వారు వారికి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విద్యార్థి చేసినటువంటి మహా ఉద్యమానికి కూడా సమాజంలో ఉన్నటువంటి
D S P anti narcotic bureau Telangana. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు విద్యార్థి సేనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన తెలంగాణ ప్రభుత్వం డ్రగ్ ఫ్రీ తెలంగాణ నినాదంతోనే మాది యాంటీ నార్కోటిక్ బ్యూరో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మనం వన్ ఇయర్ కంప్లీట్ చేసుకొని దాదాపు ఒక వంద కోట్ల డ్రగ్స్ ని పట్టుకోవడం జరిగింది లాస్ట్ ఇయర్. ఈ ఈ సంవత్సరం కూడా రేపు ట్వంటీ సిక్స్ జూన్ రోజు యాంటీ డ్రగ్ డే ఉంది. దానిలో భాగంగా యాక్టివిటీ చేస్తున్నాం. మాతో కలిసి ఈ వంద రోజుల కార్యక్రమం తీసుకున్నందుకు విద్యార్థి సేన కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము కూడా సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు ఈ వంద రోజుల కార్యక్రమంలో చెప్పిండు మన మిత్రుడు నిజామాబాద్, కామారెడ్డి, మొత్తం రంగారెడ్డి జిల్లా, అన్ని జిల్లాలు తిరుగుతామని చెప్పిండు. మేము వీలైన చోట్ల మేము కూడా పాల్గొని ఈ కార్యక్రమం ముందు తీసుకెళ్ళి తీసుకెళ్లి దాదాపు ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మన తెలంగాణ డ్రగ్ ఫ్రీ తెలంగాణ చేయడంలో మేము ముందుంటామని, మాతో పాటు విద్యార్థులు, యువకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఒక మా డైరెక్టర్ గారు ఒక నినాదం పెట్టిండు, say no to drugs, say no to smoking, say no to drinking, yes to good life, yes to good life. ఇది యువత మొత్తం అర్థం చేసుకొని ఈ నినాదం తీసుకొని ఎవరు కూడా.
గత పదేండ్ల నుండి తెలంగాణ సోషల్ వెల్ఫేర్ గురుకులంలో పనిచేస్తున్న అసిస్టెంట్ కేర్ టేకర్స్ రెండు వందల అరవై మందిని అకారణంగా వెల్ఫేర్ సెక్రటరీ అలుగు వర్షిని తొలగించారని అసిస్టెంట్ కేర్ టేకర్స్ ఉద్యోగుల సంఘాల అధ్యక్షుడు జయేందర్ తెలిపారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద తొలగించిన ఉద్యోగాల ధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదేండ్ల నుండి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్న తమను అకారణంగా తొలగించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునః ఆలోచన చేసి తొలగించిన గురుకుల ఉద్యోగస్తులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
జై భీమ్, జై భీమ్.
ఎస్సీ గురుకులాల అలుగు వర్సిటీ సెక్రటరీ వెంటనే అన్నగారు జైభీం యూత్.
ధన్యవాదాలు. అదేవిధంగా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు వీర
గురుకులాలలో పనిచేస్తున్న అసిస్టెంట్ కేర్ టేకర్ రాష్ట్ర యూనియన్ ప్రెసిడెంట్ నేను. మమ్మల్ని గత ఏప్రిల్ ముప్పై తారీఖు నాడు రోజున మమ్మల్ని విధులకి విధుల్లో నుంచి తొలగించడం జరిగింది వితౌట్ నోటీస్గా. దాన్ని నిరసనగా మేము ఫస్ట్ విజ్ఞాపన పత్రంగా అన్ని అందరూ మంత్రులను కలవడం జరిగింది, సెక్రటరీని కలవడం జరిగింది. ఎలాంటి స్పందన లేదు. ఈ క్రమంలో కేవలం మమ్మల్ని రెండు వందల అరవై మూడు మందిని కేవలం ఒక కలంపోటుతో మా ఉద్యోగాలు తీసేసి మా యొక్క జీవితాలను రోడ్డు పాలు చేసిన సెక్రటరీ గారు వారు మరి ఆలోచన పునరాలోచన చేయాలి. మరి అదేవిధంగా ఎందుకంటే మేము చేసేటువంటి విధులు మా యొక్క పిల్లల ద్వారా ఒక రోజు ముప్పై మందిని కేటాయించి వాళ్లను వాష్రూమ్స్ కడుక్కోవాలని, వాళ్ళే ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలని, ఆ వాళ్ళు మరి పెద్ద పాస్ట్ సొసైటీ నుంచి రాలేదు, వాళ్ళు కేవలం దళిత విద్యార్థులు, వాళ్ళకు టేబుల్ భోజనం చేయడానికి ఈ అసిస్టెంట్ కేర్టేకర్లు ఉన్నారు కాబట్టి వీళ్ళని తీసేయాలని చెప్పేసి మరి మీకు ఆల్రెడీ సోషల్ మీడియాలో వచ్చినటువంటి ప్రసార మాధ్యమాల్లో తెలుసు. అట్లా చేసి మమ్మల్ని తీసేసి ఈరోజు మాతో పాటుగా ఈ దళిత సంబంధానికి సంబంధ దళిత జాతికి సంబంధించినటువంటి భావి భారత పౌరులైనటువంటి విద్యార్థులను భవిష్యత్తు నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి సెక్రటరీని మరి అందులో బదిలీ చేసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని చెప్పేసి మా ఉద్యోగాలు మాకు వచ్చేదాకా మేము.
ఫస్ట్ వాళ్ళు చెప్పాలి. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా తొలగించారు. మేము పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మాకు లాస్ట్ అక్టోబర్ అక్టోబర్ లో మాది అవుట్ సోర్సింగ్ కూడా అయింది, జరిగింది. అయిన తర్వాత కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా తొలగించింది. అదే ఎందుకు తొలగించింది ఫస్ట్ దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి వాళ్ళు.
ఇప్పుడు మీరు లేకపోవడం వల్ల విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి?
అవుతుంది కదా, వాళ్ళు వాళ్ళే వాళ్ళే ఊడ్చుకోవడం. ఇప్పుడు వంట దగ్గర ఇప్పుడు మేముంటేనే మాత్రమే ఇక్కడ క్లీన్ గా జరుగుతుంది. వంట వాళ్ళు రాకపోతే అవసరం ఉంటే ప్రతి అసిస్టెంట్ కేటగా వంట చేసి వండించిన వాళ్ళు ఉన్నారు. అలాంటిది ఇప్పుడు అలాంటిది ఇప్పుడు ఎవ్వరు రాకపోయినా మా ఎవ్వరు రాకపోయినా మేమే చూసుకోవాలి. హెచ్ఎస్ లేకపోయినా మేమే చూసుకోవాలి, అటెండర్ లేకపోయినా మేమే చూసుకోవాలి, వాచ్మెన్ లేకపోయినా మేమే చూసుకోవాలి. ఇప్పుడు పిల్లల్ని ఎవరిని చూసుకుంటారు? మేమున్నాం కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకున్నాం. మేము లేకపోతే ఎవరు చూసుకుంటారు? వాళ్ళకి అన్యాయం జరిగినట్టే కదా.
లాస్ట్ టైం సెక్రటరీ గారు అన్నారు.
పిల్లలు ఎవరి పనులు చేసుకోలేదా?
అది ఎంతవరకు చేసుకుంటారు? మన సొంత పనులు మాత్రమే మనం చేసుకుంటాం. నలభై మంది, యాభై మంది, నూట ఆరు వందల మంది వర్కర్స్ ఉంటారు, ఆరు వందల మంది పిల్లలు ఉంటారు. ఎంత ఎన్ని టాయిలెట్స్ ఉంటాయి అంటే రెండు వందల పది టాయిలెట్స్ ఉంటాయి. ఎవరు కడగాలి రెండు వందల పది? అవును కదా, ఎవరు చూసుకోవాలి వాళ్ళ రక్షణ? ఎవరు చూసుకోవాలి?
అవుట్ సోర్సింగ్ నర్సులకు న్యాయమైన అవకాశాలు ఇవ్వాలని కోటిలోని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కార్యాలయం ముందు తెలంగాణ ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన చేపట్టారు. కార్యాలయాల్లోనికి వెళ్లేందుకు యత్నించిన పార్టీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు పార్టీ నాయకులకు తీవ్ర వాగ్వాదం, తోపులాట, దీంతో కొద్దిసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది.
We want justice. Corona करने वाले, कोरोना वॉरियर्स को नजरअंदाज करने वाले, कोरोना वॉरियर्स को नजरअंदाज करने वाले। We want justice. We want justice. We want justice. Inquilab! Inquilab!
Corona
Covid warriors కు వెంటనే న్యాయం చేయాలి. కోవిడ్ వారియర్స్ కు వెంటనే, కోవిడ్ వారియర్స్ కు వెంటనే, కోవిడ్ వారియర్స్ కు వెంటనే. అవుట్సోర్సింగ్ నర్సులకు న్యాయమైన అవకాశాలు, అవుట్సోర్సింగ్ నర్సులు అవుట్సోర్సింగ్ నర్సులకు న్యాయమైన అవకాశాలు ఇవ్వాలి. We want justice. We want justice. We want.
ఏమైంది? ఏమైంది? ఎందుకు చేస్తున్నాను? ఎందుకు చేస్తున్నాను అట్లా? వాటర్ వాటర్ వాటర్
ఎందుకు అట్లా చేస్తారు మీరు?
పార్టీ తరపు నుంచి మూడు డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్స్ ఏంటంటే కరోనా టైంలో ఎవరైతే వచ్చేసి వర్క్ చేసేసి వాళ్ళ ప్రాణాలకు తెగించేసి వర్క్ చేశారు, వాళ్ళకు మీరు వెంటనే వచ్చేసి జాబ్స్ ఇవ్వాలి. అది ఫస్ట్ డిమాండ్. ఎందుకంటే వాళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వెయిట్ చేసుకుంటూ ప్రతి కలెక్టర్ ఆఫీస్ నుంచి నిజామాబాద్ కానీ హైదరాబాద్ లో కానీ, మొన్న కూడా మేము సంగీత సత్యనారాయణ గారిని ఇక్కడ కొత్తగా వచ్చిన కలెక్టర్ని కలిసినా కూడా తను ఏమంటుంది అంటే పాత వాళ్ళు చేసినా ఇవన్నీ ఇచ్చారు మేడం మాకు అని చెప్పేసి హంబక్ అంటుంది. అంటే పాత పోయిన కలెక్టర్లు ఇచ్చింది హంబక? అలా మాట్లాడే పద్ధతేనా కలెక్టర్ గారికి? అదొక విషయం. అలాగే మేము ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మొన్న మేము ఇన్స్పెక్షన్ కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ మరీ దరిద్రంగా ఉన్నది. కనీసము సౌకర్యాలు లేవు, మెడిసిన్స్ ఇవ్వట్లేదు. అక్కడ రిక్వైర్మెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే స్టాఫ్ నర్సులు లేరు, డాక్టర్స్ లేరు, ఎక్కువగా బర్డెన్ అయ్యి మేము వర్క్ చేయలేకపోతున్నాం మేడం. బయట వచ్చేసి అంతగానం వచ్చేసి ఫీజులు పెంచేసి, అంటే డాక్టర్స్ ఎక్కువగా పెంచేసి నాశనం చేస్తుంటే మిగతా వాళ్ళందరూ ఇక్కడికే వస్తున్నారు. మేము ఎంతగానో చేయగలుగుతున్నాం? డాక్టర్స్ ఖచ్చితంగా డాక్టర్స్ ని అండ్ నర్సెస్ ని అక్కడ వెంటనే భర్తీ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఈ మన వెటనరీ సారీ ప్రసవ ఆసుపత్రిలో కూడా వాళ్ళకి చాలా సదుపాయాలు కల్పించాలి. అలాగే చిన్న పిల్లలకు వీటన్నిటిని వెంటనే వచ్చేసి మీరు భర్తీ చేసేసి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రజలకు న్యాయం చేయాల్సిందే. కరోనా టైంలో మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరినీ మీరు రిక్వైర్ చేయాలి.
అంతకుముందు తెలంగాణ పోరాడుకుంది నీళ్లు నిధులు నియామకాల కోసం. వారు రెండు లక్షల ఉద్యోగాలు పెండింగ్ లో పెట్టి పది సంవత్సరాలు మభ్యపెట్టి పడేశారు. అలాగే కోవిడ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్హెచ్ఎం పేరు మీద పర్మనెంట్ చేస్తా అన్నారు. ఇంకా చాలా చోట్ల కూడా పర్మనెంట్ చేస్తా అన్నారు. అన్ని వాగ్దానాలుగానే మిగిలిపోయాయి. ముఖ్యంగా ఇక్కడ మహిళలది ఇక్కడ ఈ ఈ ప్రధానంగా ఈ కేసు ఎందుకు తీసుకున్నామంటే వీళ్ళు చాలా రోజులు తిరుగుతా ఉన్నారు. పదిహేడు మంది ఆర్డర్స్ వచ్చినాయి, వచ్చిన తర్వాత కూడా ఎన్నోసార్లు రిప్రజెంట్ చేసిన తర్వాత కూడా తిరుగుతానే ఉన్నారు. ఇది అంతం కాదు, ఇది ఆరంభం, ఇది ఒక చిన్న శాంపిల్ మాత్రమే. ఎందుకంటే ఇది కాదు, రాష్ట్రంలో చాలా చోట్ల అదే సమస్య ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం మేము నిరుద్యోగ భృతి ఇస్తాం మూడు వేల పదహారు రూపాయలు అని చెప్పి ప్రామిస్ చేశారు, ఇంతవరకు అది దిక్కు లేదు. అలాగే ఇంకా నోటిఫికేషన్ ఇస్తామన్నారు, వాటికి లేదు. ఇంకా ఎంప్లాయ్మెంట్ ఇంకా మీరే కల్పిస్తామన్నారు, అది లేదు. కనీసం ఇదన్నా చేయండి, ముందు ముందు ఇది చేసి మీ న్యాయబద్ధత చూపించుకోండి అంటున్నాం. ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, ఆరు గ్యారెంటీలు ఒక గ్యారెంటీ మాత్రమే, అది కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఢిల్లీలో ఇంప్లిమెంట్ చేస్తున్న దాన్ని మాత్రం ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఫ్రీ బస్ మాత్రమే. దాన్ని కూడా మొన్న నడ్డి విరిచే పద్ధతుల్లో మళ్ళీ రేటు పెంచుతున్నారు. ఎవరికి అవసరం చేస్తున్నారు? ఆల్రెడీ మీరు మీరు చేస్తున్న వాగ్దానాన్ని చేయలేకపోతున్నారు. ఇది చేయలేకపోతే ఈ రోజు ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. గద్దె దింపడానికి ఇంకా సమయం లేదు. రేపొద్దున రాబోయే లోకల్ ఎలక్షన్ ఎలక్షన్లో
పనిచేస్తున్న సంస్థకి కన్నం వేయాలని చూసిన ఇద్దరు కేటుగాళ్లను దోమలగూడ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ లోని డీసీపీ కార్యాలయం ఏర్పాటు చేసిన సమావేశంలో సెంట్రల్ జోన్ డీసీపీ శిల్పవల్లి వివరాలను వెల్లడించారు. నిన్న అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో మలక్పేటకు చెందిన చిట్ ఫండ్ వ్యాపారి గోపాల తపారియా వారి సంస్థకు చెందిన డబ్బు దొంగతనానికి గురైందని దోమలగూడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చిట్ ఫండ్ కంపెనీలో పనిచేస్తున్న కలెక్షన్ ఏజెంట్ జితిన్ రాజ్ యాదవ్ వద్ద నుండి గుర్తు తెలియని వ్యక్తులు పదిహేడు లక్షల నగదును ఉన్న బ్యాగును ఎత్తుకెళ్లారని పోలీసులు తెలిపారు.
చెప్పచ్చా?
Start madam.
June నాడు మనకి అంటే తెల్లారితే ఇరవై ఆరు అనగా రాత్రి ఒంటి గంట సమయంలో గోపాల్ టపారియా అనే అతను చిట్ ఫండ్ బిజినెస్ నడుపుతూ ఉంటారు. ఈయన దోమల్గూడ పోలీస్ స్టేషన్ కి వచ్చి ఆ ఈయన ఎవరైతే జతిన్ అనే అతని దగ్గర కలెక్షన్ బాయ్ ఉన్నారో అతనికి పంకజ్ అగర్వాల్ అనే అతని దగ్గర నుంచి పదిహేడు లక్షలు కలెక్ట్ చేసుకుని వాళ్ళ అదర్ ఆఫీస్ లో హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి పంపించగా అతను తిరిగి రాలేదని అతని ఫాదర్ తో ఎంక్వైర్ చేస్తే అప్పర్ ట్యాంక్ బండ్ మీద అతనికి యాక్సిడెంట్ అయింది. అలానే ఏదైతే క్యాష్ క్యారీ చేస్తున్న బ్యాగ్ ఉందో అది యాక్సిడెంట్ అయిన సమయంలో మిస్ అయింది అని చెప్పి తెలియడంతో ఈ గోపాల్ గారు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్ గా టీమ్స్ ఫామ్ చేయడము, అట్లానే వెరిఫై ఎంక్వైరీస్ మొదలు పెట్టిన తర్వాత తెలిసింది ఏంటంటే ఈ లోపు మనకి మన దగ్గరికి పోలీస్ స్టేషన్ దగ్గరికి ఈ జతిన్ అనే కుర్రాడు రావడం, అతను ట్యాంక్ బండ్ మీద నేను డబ్బులు కలెక్ట్ చేసుకుని వస్తున్న క్రమంలో యాక్సిడెంట్ అయి పడ్డాను, స్కిడ్ అయి పడ్డాను. ఆ క్రమంలో నా దగ్గర ఉన్నటువంటి క్యాష్ తో ఉన్నటువంటి బ్యాగ్ ఎవరో తెలియని వాళ్ళు దొంగిలించారు అని చెప్పి అతను మనకి చెప్పడం జరిగింది. అయితే అతను చెప్పే విధానము, అతను చెప్తున్నటువంటి సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ మీద అనుమానం వచ్చి మనము సీసీటీవీ ఫుటేజెస్ వెరిఫై చేయడము, ట్యాంక్ బండ్ మీద అతను తీసుకున్న రూట్ ఏదైతే ఉందో ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత, అలానే ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి I witnesses ని కూడా వెరిఫై చేసిన తర్వాత ఒక నిర్ధారణకి ఏమొచ్చామంటే ఈ జతిన్ అనే అతనే అబద్ధం ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఎవరైతే ఈ బ్యాగ్ ఇతని దగ్గర నుంచి తీసుకొని ఇంటి దగ్గర వరకు చేర్చడానికి సహాయం చేశారో ఏ టూ అభిలాష్ దగ్గర నుంచి కూడా ఒక two lakh fifty thousand rupees recover చేయడం జరిగింది. వీళ్ళది మనకి కంప్లైంట్ వన్ ఓ క్లాక్ వచ్చింది. త్రీ ఓ క్లాక్ కల్లా మనం వెరిఫై చేసుకొని వీళ్ళని అప్రిహెండ్ చేయడం కూడా జరిగి మనకి కంప్లీట్ అమౌంట్ కూడా రికవరీ అయింది. దీనికి ఈ టీంలో ఉన్నటువంటి సూపర్వైజ్ చేసినటువంటి additional D C P Anand, A C P Gandhinagar Yadagiri, S H O Domalguda, A Domalguda, crime team and central zone task force sorry central zone task force వాళ్ళకి సిపి సార్ కూడా అభినందించడం జరిగింది. ఒక అడ్వైజరీ ఫ్రమ్ పోలీస్ ఏంటంటే ఇట్లా public or specifically business persons ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ క్యాష్ తో డీల్ చేస్తున్నప్పుడు దాన్ని ఎవరికైనా ఎంట్రస్ట్ చేసి పంపిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎంప్లాయీస్ బ్యాక్గ్రౌండ్ వెరిఫై వెరిఫై చేసుకోవడం. ఇందులో చూస్తే మనము ఏవన్ని ఇతను ఎంప్లాయ్ చేసి ఒక ఆరు నెలలు మాత్రమే అయింది. ఈ ఆరు నెలలలోనే అతనికి ఎటువంటి ట్రస్ట్ వచ్చింది అనేది వెరిఫై చేసుకోకుండా పెద్ద మొత్తం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.